లక్షలేంది, నేను 12 లక్షలు ఇస్తా అన్నాడు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చెప్పిండ్రు. బీసీలకైతే 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతామన్నారు. కేసీఆర్ లక్ష ఇస్తే నేను 15 లక్షలు ఇస్తా అన్నాడు. మరి ఇలా ఒక్క రూపాయి ఇచ్చింది లేదు, ఉన్నాయి తీసేసిండ్రు. ఇక్కడ ఎవరికన్నా గతంలో కేసీఆర్ కిట్ వచ్చిన వాళ్ళు చేయి లావటరు కదా, మరి రాని వాళ్ళు లావడతారు. వచ్చిన వాళ్ళు ఒకసారి నిజాయితీగా చేయి లావట్టు. కేసీఆర్ కిట్ వచ్చిన వాళ్ళు చేయి లావట్టు. వచ్చిందా? ఒక మాట, ఇంటికాడ గర్భవతిని, ఒక నిమిషం, ఇంటికాడ గర్భవతిని బండ్లెక్కించుకొని దవాఖానకు తీసుకుపోయి అక్కడ ప్రసూతి అయిన తర్వాత ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లగాడు పుడితే 12,000 ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందా ఇదివరకు? ఇందిరమ్మ, ఇంతకుముందున్న సోనియమ్మ వాళ్ళని ఇచ్చిర్రా? ఎవరు ఇవాళ కేసీఆర్ సార్ ఇచ్చిండు. ఇవాళ ఉందా మరది? తీసి పారేసిర్రు. అది మంచి పథకమా చెడ్డ పథకమా? మరి ఎందుకు తీయాలి? లేడీస్కి ఇచ్చగా పథకం తీయచ్చా? కేసీఆర్ పేరుంటే మార్చుకో పేరు, మేము వద్దనమా? ఇందిరమ్మ కిట్ అని పెట్టుకో, మేము వద్దనమా? కానీ కేసీఆర్ మీద కోపంతో కేసీఆర్ కిట్ తీసేసిండు. కేసీఆర్ ఉన్నప్పుడు మీకు రంజాన్ తోఫా వస్తుండే, యాదుకుందా చెల్లె? వెనకాల ఉన్న మా ముస్లిం ఆడబిడ్డలు వస్తుండనా? ఇలా వస్తుందా రంజాన్ తోఫా? క్రిస్మస్కు క్రిస్మస్ కానుక వస్తుండే, బతుకమ్మకు బతుకమ్మ చీర వస్తుండే. ఈసారి బతుకమ్మకు చీర పెట్టిండా రేవంత్ రెడ్డి? వచ్చినాయా? కనీసం రైక పెట్టిండా? చీర లేదు, రైక లేదు, ఏమీ లేదు. పోనీ ఉన్న బిజినెస్ అన్ని ఉందంటే అది నాశనం చేసిండు. మరి ఆయన గుద్దుదాం మరి కాంగ్రెస్ కోట్లు? మరి ఇదివరకు ఉన్న పిల్లగాని మీద కోపంతో మళ్ళీ కాంగ్రెస్ కోట్లు గుద్దితే రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు అంటే, నేను చీర పెట్టకపోయినా చీర పెడితే కూడా ఒకటే చీర పెడతారా ఎవరన్నా? అందరు ఆడపిల్లలకు ఒక చీర పెడతారా ఎవరన్నా? నేను బతుకమ్మ చీర ఉన్నప్పుడు, ఇదివరకు బతుకమ్మ చీర ఉన్నప్పుడు అప్పుడు నేను మంత్రి ఉంటి. ఆ రోజు నేను మా అధికారిని అడిగిన, అమ్మ మరి చీర రకరకాలుగా ఉండాలి, ఎందుకంటే భార్యలకు నచ్చే చీర భర్తకే తేరాదు, మరి గవర్నమెంట్ పెట్టాలంటే ఎట్లా అని అడిగిన. అడిగితే ఆ మేడం చెప్పింది నాకు, సార్ ఏం లేదు, మనం ఎన్ని రకాల డిజైన్లు చేస్తే అన్ని మంచిది, ఎన్ని రకాలుగా తయారు చేస్తే అంత మంచిది అని చెప్పి దగ్గర దగ్గర 300 డిజైన్లు పెట్టినాం అప్పట్లో. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ చీర అనేది పెట్టిండ్రు, మరి నిన్న మనం కొన్ని ఇచ్చినట్టున్నారు, ఇదివరకు అవి కూడా ఇవ్వలేదు. ఆ ఇందిరమ్మ చీర మరి అక్కకొక్కదానికి ఎట్లా ఇచ్చిర్రు? మహిళా సంఘంలో ఉన్నది అయింది, నీకేలే కొనుక్కున్నావు అక్క? మరి మాకేదో రేవంత్ రెడ్డి చుట్టం ఉన్నట్టుంది, ఆమెకు పెట్టినట్టున్నారు కదా. కాదు కాదు, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కోటి మందికి చీరలు వస్తుండే బతుకమ్మకు. అట్లా చీరలు వస్తుండే, ఇన్ని పథకాలు వస్తుండే, అన్ని పోయినాయి. ఇవాళ కొత్తగా ఇచ్చింది లేదు, ఉన్నాయి వీకేషన్. కేసీఆర్ కిట్టు పోయింది, బతుకమ్మ చీర పోయింది, మొత్తం తెలంగాణలో లక్ష్మి కళ పోయింది. ఆ పరిస్థితి వచ్చింది. దయచేసి నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, నేనైతే Sircilla ఎమ్మెల్యేగా నేను ఎక్కడ పోను, ఇక్కడనే ఉంటా. మీ జ్యోతి నగరు నేను దత్తత తీసుకొని ఇక్కడ రోడ్లు మోరీలు ప్రతిదీ చేయించే బాధ్యత నాది.
గతంలో ఏమన్నా తప్పు జరిగితే గతంలో ఉన్న కౌన్సిలర్ పట్టించుకోకపోతే ఆయన కోపం నా మీద తీయకురి. ఇప్పుడు నా మీద కోపం తీస్తే ఏమైతే Sircilla జిల్లా అవుతుంది. నా మీద కోపం తీస్తే మళ్ళీ మీకు నష్టం అవుతుంది, నాకు నష్టం అవుతుంది, మనందరికీ నష్టం అవుతుంది. తాత్పరంగా ఆలోచించుండ్రి. ఇంకోటి లాస్ట్కి వస్తారు మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వచ్చి మీకు రకరకాలుగా ఏంటిదిరా ఇది, అచ్చా మేనిఫెస్టో పెట్టినావా. ఇంకోటి ఇప్పుడు రాంగ రాంగ నిన్న నన్ను పట్టుకున్నారు కొంతమంది మా చెల్లెలు పట్టుకొని, అన్న 60 ఫీట్లు కాదు 30 ఫీట్లు చేయాలి రోడ్ అన్నారు. మీ అందరికి అదే ఇష్టమా? అదే ఇష్టమైంది. ఇల్లు పోతున్నాయి ఏంది? కొంతమంది ఇల్లు పోతున్నట్టున్నాయి, దాన్ని తగ్గిపోయమంటుండ్రు. చంద్రంపేటలోనా గదే చెప్తుండ్రు. ఒక్కసారి చదవాలనా? ఇల్లు ఏం రాసిరో చదువుతా. ఒడ్డోళ్ళు ఎందుకు పట్టించుకోరమ్మా, అంత మీదే నడుస్తుంది, అంతా నీదే నడుస్తుంది. కాదు కాదు, అంత వడ్డీ సోదరులేదే నడుస్తుంది. చెప్తా చెప్తా, ఏం చేయలేదు చెప్తా. అయ్యే రాగా గుత్తాయన అంటూ నాగా.